వరదలకు విజయవాడ ఐరన్ యార్డ్ ఎనలేని నష్టాన్ని చవిచూసింది. దాదాపు అరవై ఎకరాల విస్తీర్ణంలోని నాలుగు వందల ముప్పై వాహ దుకాణాలు జలమయమై ఇనుము తుప్పు పట్టింది. వ్యాపారులు కోలుకోలేని దెబ్బతిన్నారు. సగం ధరకే ఇనుము సామాగ్రి అమ్ముకోవాల్సిన దైన్యం నెలకొంది.
విజయవాడ భవానీపురంలో సుమారు అరవై ఎకరాల్లో విస్తరించిన ఐరన్ యార్డు ఆసియాలోనే అతిపెద్దదిగా పేరొందింది. ఇక్కడ నాలుగు వందల ముప్పై వరకు హోల్సేల్ వ్యాపార దుకాణాలు ఉన్నాయి. అత్యధికంగా రెండు వందల యాభై ఐరన్ షాపులున్నాయి. ప్లైవుడ్, శానిటరీ, పైపులు, ఆగ్రో, కెమికల్, నిత్యావసర వస్తువుల packing, transports, paper, electricals, hardware దుకాణాలు కూడా వందల్లోనే ఉన్నాయి. ఈ నెల ఒకటిన యార్డును వరద చుట్టుముట్టింది. మూడు నుంచి ఆరు అడుగుల మేర నిలిచింది. కొన్ని దుకాణాల్లో ఇంకా నీరు నిల్వ ఉండగా కొంత సామాగ్రిని వెలుపలికి తెచ్చి ఉంచారు. తడిసిన హార్డ్వేర్ మొత్తం రంగు మారింది.
ఈ షాపులో నాకు సుమారుగా మూడున్నర అడుగు వాటర్ వచ్చిందండి. ఈ మెటీరియల్ ఇంకా ఇంకా పచ్చి కూడా ఆరలేదండి. ఇక్కడ జస్ట్ ఇంకా వాటర్ ఇంకా ఉందండి. ఇక్కడ వాటర్ ఇంకా ఆరిపోలేదు. ఇదిగోండి, మొత్తం అంతా రెడ్డిష్గా మారిపోయి అంతా మెటీరియల్ అంతా డ్యామేజ్ అయిందండి. టన్ను వచ్చి వాళ్ళు డెబ్బై వేల రూపాయలు ఉందండి. వచ్చిన కస్టమర్ ఏం చేస్తాడంటే వచ్చి డెబ్బై వేల రూపాయలు అంటే నాకు అది తీసుకోడు. ఈ స్టాక్ అయితే మాకెంత ఫుల్ టూల్ డెడ్ అయిపోతుంది. లేదంటే మేము ఐదు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు తక్కువ అమ్ముకో. వాళ్ళకి ఏమవుతుందంటే ఎవరైనా సరే ఇప్పుడు ఉన్న స్టాకు పోదు, కొత్తది కొనుక్కోవాలంటే మా దగ్గర మరి ఫైనాన్షియల్గా మాకు మాకు ఇబ్బంది ఉంటుంది. యాక్చువల్గా ఐరన్ అంటే ఓపెన్లో పడి వేసుకోవచ్చు. మేము షెడ్ వేసుకున్న కారణం ఏంటంటే దీన్ని ఇది అవ్వకుండా కలర్ మారకుండా ఉండడం కోసం నేను అంత ఖర్చు పెట్టి చేసేసుకున్నాం. ఇప్పుడు ఏమైనా కూడా దురదృష్టం అట్లా ఇదైంది.
ఇక్కడ ఉన్న ఈ బైండింగ్ వైర్ ఏదైతే ఉందో రెడ్డిష్ వస్తే ఎవరూ తీసుకోరు. ఇంచుమించు ముప్పై టన్నుల దాకా నీళ్ళల్లో ఇక్కడ తడిసి ఉంది. ప్రజెంట్ సేల్ అన్నది వర్షాలు పడిన కాడి నుంచి ఇక్కడ ఇంకా రన్నింగ్లోకి రాలేము ఇవాళకి కూడా. మేము మా ఇండస్ట్రీలో వాటర్తోనే వాటర్లోనే ఉంది. ఇంకా బాగు చేయడానికి ఎన్ని రోజులు టైం పడుతుందో కూడా మాకు ఒక క్లారిటీ లేదు.
కబేలా ఇండస్ట్రియల్ ఏరియాలో మా ఫ్యాక్టరీ మా ఫ్యాక్టరీ దాదాపు పది అడుగుల వరకు వాటర్తో ఫ్లడ్తో మునిగిపోయింది. Barbed wire, chain link, wire netting, heavy zinc coated మెటీరియల్స్తో తయారు చేస్తాం క్వాలిటీ ప్రొడక్ట్స్. ఈ వాటర్లో తడిసిపోవటం వల్ల డ్యామేజ్ అయ్యి మళ్ళీ ప్రొడక్షన్ చేయడానికి ఉపయోగపడవు. ఫ్యాక్టరీలో ఉన్న మిషనరీ, జనరేటరు, రా మెటీరియల్స్ పూర్తిగా మునిగిపోయినాయి. సిక్స్ ల్యాక్స్ స్టాక్ ఉందండి. ఈ మిషనరీ ఇవన్నీ కూడా పదహారు లక్షల వరకు వర్త్ అవుతాయి. టూల్స్ కానీ, ఇన్వర్టర్స్ కానీ, ఫర్నిచర్ కానీ ఏవి మళ్ళీ ఉపయోగపడవు సార్.
విశాఖ, హైదరాబాద్, రావులపాలెం, కోల్కతా, రాయ్పూర్ సహా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే ఇనుప సామాగ్రిని ఇక్కడి హోల్సేల్ వ్యాపారులు రాష్ట్రంలోని రీటైల్ వర్తకులకు టన్నుల చొప్పున విక్రయిస్తుంటారు. ఇప్పుడు రంగుమారిన ఇనుప సామాగ్రిని అయినకాడికి అమ్ముకోవడం మినహా మరో దారి లేదని వ్యాపారులు వాపోతున్నారు.
ఫ్లడ్ వాటర్ అనేటప్పటికి మట్టి వస్తుంది. ఆ మట్టి మూలాన అది మొత్తం ప్యాక్ అయిపోతుంది లోపల. ఇక విత్ ఇన్ డేస్లో మెటీరియల్ అంతా ఖరాబ్ అయిపోద్ది. నా దగ్గర దాదాపు ఏడు వందల యాభై టన్నులు అంటే దాదాపు ఐదు కోట్ల రూపాయల మెటీరియల్ ఉంది టోటల్. దీంట్లో థర్టీ పర్సెంట్ పోతుందో ఫార్టీ పర్సెంట్ పోతుందో నేను అమ్మేదాకా కూడా చెప్పలేని పరిస్థితి నా పరిస్థితి. ఈ దీనికి పాలిష్ గిలిష్ చాలా ప్రాసెస్ ఉంటుంది. వాళ్ళంతా కెమికల్ అది ఒకటి రెండు ఒక పది షీట్లు ఇరవై షీట్లు అయితే ఇది ఉంటుంది కానండి, ఇంతంత క్వాంటిటీ మళ్ళీ మనం దాన్ని ప్రాసెస్ చేయడానికి కూడా వల్ల అయ్యే పని కాదనమాట. దీని మీద దాదాపు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కడుతున్నాం. ఈ ఉన్న స్టాక్ మీద ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇస్తున్నా నేను కొంత సేవ్ అవుతాను.
లేబర్ షెడ్స్కి కానీ మన గోడౌన్ షెడ్స్కి కానీ వాడే షీట్స్ అండి. టూ డేస్ త్రీ డేస్ వాటర్లో ఉంటే వాటర్లో ఉంటే కనుక ఇది మొత్తం రంగు షేడ్ అయిపోద్దండి. టోటల్ షేడ్ అయిపోతే మనకి దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ రేటు కూడా మనకి గిట్టదండి. మా గోడౌన్లో around two hundred to three hundred tons G C స్టాకే ఉంది సార్. ఇప్పుడు ఉన్న మార్కెట్ సినారియోకి మనకి సేల్ కూడా సరిగ్గా లేదండి. ఆ సే ఈ ఈ కనుక ఇంకో టెన్ డేస్ ఇలాగే సినారియో కంటిన్యూ అయితే ఈ స్టాక్స్ మనకి పర్చేస్ ప్రైస్ కూడా రాదు సార్ మనకి.
ఐరన్ యార్డు మొత్తంగా రోజు నాలుగు నుంచి ఐదు కోట్ల వరకు వ్యాపారం జరుగుతుంది. ఇప్పుడు పదిహేను రోజులుగా వ్యాపారం అటకెక్కింది. బ్యాంకుల నుంచి ప్రభుత్వం వడ్డీ లేని రుణాలు ఇప్పించాలని వ్యాపారులు కోరుతున్నారు.
ఇనుముకి ఇన్సూరెన్స్ రాదని అంటారు, కానీ తుప్పుట్టిపోయిన వస్తువు ఎవరు కొనరు సార్. ఫ్రెష్ ఐరన్ అరవై మూడు వేలు అరవై మూడు రూపాయలు కేజీ ఉంటే తుప్పు ముప్పై ముప్పై రూపాయలు ముప్పై ఒక్క రూపాయలు జరుగుతూ ఉంది. ఐరన్ మార్కెట్లో ఒక చిన్నపాటి వ్యాపారస్తుడైన ఐదు వందల గజాల నుంచి వెయ్యి గజాల షాప్ ఉంటుంది. ఐదు వందల గజాల్లో స్టాక్ అంటే లీస్ట్ టు లీస్ట్ రెండు వందల నుంచి మూడు వందల టన్నులు స్టాక్ మెయింటైన్ చేయిందే అతనికి ఐటెం కలవదు. ఎంత నీచంగా లెక్కేసుకున్నా ఒక్కొక్క షాపు వాడు సుమారు పాతిక లక్షల నుంచి యాభై లక్షల రూపాయలు మినిమం లాస్ అయి ఉంటాడు ఒక్కొక్క షాపు వాడు. సుమారు నాలుగు వందల షాపులు ఉన్నాయి మా మార్కెట్లో.
ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు నష్టపోయామండి మేమందరం ఉన్న స్టాకులో. బ్యాంకు రుణాలు ఉన్న వాటిని పెంచడం, వడ్డీలు తగ్గించడం, ఎంసీఎల్ఆర్ మీద మాకు వన్ పర్సెంట్ వేసి మాకు రుణాలు ఇప్పుడు ఇచ్చిన ఇంట్రెస్ట్లు తగ్గించేటట్టుగా మాకు చేయాలని కోరుకుంటున్నామండి మేము.
ఇది చూడండి, ఇక్కడ మెష్ మెష్లో ఇక్కడ మార్క్ కనిపిస్తుంది. ఇంతవరకు నానిపోయి ఉన్నాయండి పది రోజుల పాటు. ఒకసారి లోపల రండి. ఈ చుట్టలు మొత్తం అన్నీ కూడా ఎర్రగా విడిగా గనక మనం బయట ఆ సరికేస్తే ఏం కాదండి, తుప్పెక్కదు. కానీ ఈ ప్యాకింగ్లో ఉండటం వలన పది రోజులు నీళ్ళల్లో నానిపోవటం వలన అది తుప్పెక్కేస్తుంది. తుప్పు వచ్చిన తర్వాత ఎవరు కొనరు. ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్కే దగ్గర దగ్గర ఈ ఎంఎస్ వెల్డ్ మెష్ మొత్తం అరవై ఏడు టన్నులు ఉంది ఇక్కడ. కిలో అరవై రెండు రూపాయలు చొప్పున, ట్యాక్స్ లేకుండా అరవై రెండు రూపాయలు, దాంట్లో సగం వస్తుందండి. గోడౌన్ల అద్దెలు, ఇంట్రెస్ట్లు, జీతాలు, ఇవన్నీ కూడా మెయింటెనెన్స్లు. పదిహేను రోజుల పాటు వ్యాపారం లేదు. పదిహేను రోజుల పాటు మెయింటెనెన్స్ ఆగిపోయిందంటే వ్యాపారం లేకుండా ఆ పరిస్థితి అర్థం చేసుకోండి ఎంతవరకు ఉంటుందో, లాస్ ఎంతవరకు ఉంటుందో.
బుడమేరుకు నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్న ఐరన్ యార్డులో మురుగు కాల్వలే లేవు. అందుకే బుడమేరు వరద నేరుగా దుకాణాల్లోకి చొచ్చుకెళ్లింది. మురుగునీటి కాల్వల నిర్మాణానికి నాలుగు కోట్లు ఖర్చవుతుందని గత ప్రభుత్వ హయాంలో అంచనాలు సిద్ధం చేసినా అంతకుముందు చేపట్టిన పనులకు బిల్లుల చెల్లింపులు జరగలేదు. ఫలితంగా కాల్వల నిర్మాణ పనులు స్తంభించాయి.
భవానీపురం ఐరన్ యార్డ్లో వరద పరిస్థితి తగ్గుముఖం పట్టినప్పటికీ ఇంకా సాధారణమైనటువంటి క్రయ విక్రయాలు అయితే ప్రారంభం కావటం లేదు. ఇప్పటికి కూడా చాలా వరకు ఐరన్ పైపులు కావచ్చు, ఐరన్ సంబంధించినటువంటి సామగ్రి కావచ్చు, ఇంకా నీటి నుంచి బయటకు వచ్చినప్పటికీ వాటికి చెమ్మ అయితే ఏమాత్రం వదలలేదు. అలాగే ఇతర అనుబంధ పరిశ్రమలు, ప్లైవుడ్, ఇతర పరిశ్రమల్లో కూడా సాధారణమైనటువంటి పరిస్థితి మళ్ళీ ఏర్పడలేదు. కార్మికులైతే మళ్ళీ ప్రాంతానికి వచ్చి తమ కార్యకలాపాలను ముందు ఇక్కడ ఉన్నటువంటి శుభ్రం చేసే పనిలో ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం గతంలో ఏదైతే కోవిడ్ సమయంలో చిన్న మధ్య తరహా పరిశ్రమల్ని ఆదుకునేందుకు ఏ విధమైనటువంటి రుణాల విషయంలో రాయితీ, వడ్డీ విషయంలో రాయితీలు ఏ విధంగా ఇచ్చాయో ఆ విధంగా ప్రభుత్వం వాళ్ళకి అదనంగా రుణాలు ఇప్పించే విషయంలోనూ, అలాగే ఇప్పుడున్నటువంటి వడ్డీని కొంతవరకు పోస్ట్పోన్ చేసి తిరిగి వడ్డీ చెల్లించే కాలపరిమితిని పెంచే విధంగా కూడా ఆదుకుంటే తప్ప తిరిగి సాధారణ పరిస్థితి వచ్చే అవకాశం లేదని చెప్పి వ్యాపారులు అంటున్నారు. భవానీపురం నుంచి కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్ మోహన్, ETV న్యూస్.